తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు భారతీయ జనతా పార్టీ ఆదేశాల మేరకు ఆదివారం వర్గల్ మండల కేంద్రంలో మండల అధ్యక్షులు టేకులపల్లి బాలరెడ్డి ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి పంపారి రమేష్, కిషన్, మోర్చా అధ్యక్షులు కాయితారాజ్, జనరల్ సెక్రటరీ నాగరాజు, బూత్ అధ్యక్షులు యశ్వంత్ రెడ్డి, నరేందర్ రెడ్డి మరియు బద్రి నాయకులు శ్రీనివాస్ రెడ్డి, బుచ్చిరెడ్డి, యతీష్, నాగరాజ్, వెంకట్ మరియు బన్నీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశంలో భాగమైన తెలంగాణ ఎన్నో రోజుల నుంచి అణచివేయబడి తెలంగాణ వచ్చి నేటికి పది సంవత్సరాలు పూర్తి చేసుకొని పూర్తి స్థాయి రా తెలంగాణగా నిర్మాణం అవుతుంది. నేటితో పది సంవత్సరాలు పూరించుకున్నందుకు ఈ తెలంగాణ వచ్చి బడుగు బలహీన వర్గాల అందరికీ అభివృద్ధి పదంలో నడిపేయడానికి నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశం పునర్నిర్మాణంలో అందరికీ మేలు జరగాలని, తెలంగాణ అభివృద్ధి చెందాలని, భారత సౌభాగ్యాలు నిర్మూలన అంది చెందాలని, అభివృద్ధి చెందాలని నేడు తెలంగాణ పది సంవత్సరాల పది సంవత్సరాల ఆవిర్భావం రోజున ఈ మా వర్గల్ మండలి తరఫున బిజెపి పార్టీ తరఫున ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. తెలంగాణ అభివృద్ధిలో పాటుపడవాలని బీజేపీ నాయకులం అందరము మేము పనిచేస్తున్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై భారత్ మాతా. మాట్లాడరు.